రాజ్యాంగంపై అవగాహన పెంచుకోవాలి. విద్యార్థులతో న్యాయవాదుల సంఘ అధ్యక్షులు. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం గొట్టిపల్లి బాలికల ఆశ్రమ పాఠశాలలో ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ సంఘం నుంచి శ్రీకాకుళం జిల్లా నాయకులు ఎం అప్పారావు గారు విద్యార్థులతో ముచ్చటించి విద్యార్థులకు భారతదేశ 75 సంవత్సరాల రాజ్యాంగం చరిత్రను వివరించి దాని ప్రాముఖ్యత గురించి తెలుపుతూ రాజ్యాంగ పరిరక్షణ విద్యార్థుల బాధ్యత అని ఉద్ఘాటించారు. గిరిజన విద్యార్థులకు అంబేడ్కర్ రాజ్యాంగం విశిష్టత, రాజ్యాంగంలోని కల్పించిన హక్కులకు భావితరాలలో ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని, ప్రపంచంలో ఎన్నో దేశాలలో శాశ్వత రాజ్యాంగం లేదని, కానీ భారతదేశ రాజ్యాంగం ఇంతవరకు స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుండి సవరణలు జరిగాయి కానీ మూలాలు అలాగే ఉన్నాయి, అలాగే ఉండడం కూడా ఎంతో అవసరం అని తెలుపుతూ విద్యార్థులకు పలు విలువైన పుస్తకాల పంపిణీ చేశారు.
ఇండియా లాయర్స్ యూనియన్ ఆ తరపున నేను ఆ యూనియన్ జిల్లా అధ్యక్షుడిని, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. కాబట్టి ఆయన పంపిస్తే ఆ పుస్తకాలతో సహా ఈరోజు ఇక్కడికి మీ స్కూల్కి రావడం జరిగింది. అయితే ముందు నా పేరు ఎం అప్పారావు, ఇక్కడ కొత్తూరు కోర్టులో లాయర్ గారిగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. మీ పుస్తకాల్లో, సబ్జెక్ట్ పుస్తకాల్లో ఏముందో మీ తెలుగు టీచర్ తెలుగు చెప్తారు, హిందీ టీచర్ హిందీ చెప్తారు, ఇంగ్లీష్ టీచర్ ఇంగ్లీష్ చెప్తారు, మిగతా ఫిజిక్స్, మ్యాథ్స్ అన్నీ కూడా చెప్తుంటారు కదా. అది కాకుండా దాని వెలుపల కూడా కొంత విజ్ఞానం అనేది ఉంది. విజ్ఞానమే ఈ జగతికి వెలుగు. విజ్ఞానవంతమైన ప్రపంచమే ప్రపంచంలో పేదరికం లేకుండా చేస్తుంది, నిరుద్యోగం లేకుండా చేస్తుంది. అందుకనే అటువంటి విజ్ఞానదాయకమైనటువంటి సమాజం కావాలని కోరుకుంటూ మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా సామాజిక బాధ్యత మాకు ఉంది కాబట్టి ఆ విజ్ఞానం కలుగు చేయాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఉన్నారా? భారత రాజ్యాంగం పీఠికలో ఏమని రాయబడి ఉంది? 17 సంవత్సరాలే ఉనికిలో ఉంది. తర్వాత ఇప్పుడు నేపాల్లో ఏం జరుగుతుంది? నేపాల్ రాజ్యాంగం ఏమైంది? రాసుకున్నారు కదా కొత్తగా. రాజ్య ప్రభుత్వం పోయి, రాచరిక పాలన పోయి రిపబ్లిక్గా అవతరించింది కదా, ఇప్పుడు పోయింది కదా.
సో బంగ్లాదేశ్ ఇప్పుడు ఏమవుతుంది? అక్కడ రాజ్యాంగం పోయింది కదా. కానీ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా భారతదేశ రాజ్యాంగం ఎన్నాళ్ళ ఉనికిలో ఉంది? 75 సంవత్సరాలు ఉనికిలో ఉంది కదా. కాబట్టి ఆ గ్రేట్నెస్ ఏమిటి? క్లాప్స్ ద్వారా చెప్పాలి, అంతే కదా. ఎవర్ గ్రీన్, ఎవర్ ఎలివ్ భారతదేశ రాజ్యాంగం. ఏ భారతీ మేషారు? కేశవానంద భారతి కేసులో తీర్పు మొట్టమొదటిసారి ఇచ్చి అది 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మొన్న ఉత్సవాలు జరుపుకున్నాం. కాబట్టి మౌలిక స్వరూపం ఇప్పుడు మీకు ఇందాక మొదట అడిగిన ప్రశ్న అది ఏమిటి? మౌలిక స్వరూపమే పీఠిక. ఆ పీఠిక అనేది ఏమిటది? We the people of India having solemnly resolved to constitute India into a sovereign socialist secular democratic republic. ఇదే కదా పీఠిక. సో ఏమిటి అయితే ఇప్పుడు దీనికి వచ్చే నష్టం ఏమిటట? ఏమిటంటున్నా? సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాతంత్ర రాజ్యము, గణతంత్ర రాజ్యము, ఇదే కదా మనం చెబుతాం. ఇప్పుడు మనకు వచ్చే నష్టం ఏంటట ఈ రాజ్యాంగం? నష్టం ఏమిటంటే ఈ మధ్యకాలంలో మీరు వాట్సాప్లో చూస్తే తెలుస్తుంది, రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ దుర్మార్గుడు, మంచోడు కాదు అని ప్రచారం జరుగుతుంది. చూసారా లేదా మరి వాట్సాప్లో వ్యతిరేక ప్రచారం? అసలు భారత రాజ్యాంగమే పనికిరాదు, ఇదొక వర్గం. దీన్ని మొట్టమొదటి అమలు జరిపింది ఎవరు? భారత రాజ్యాంగాన్ని అమలు జరిపిన ప్రధానమంత్రి ఎవరు? పండిట్ జవహర్లాల్ నెహ్రూ. పండిట్ జవహర్లాల్ నెహ్రూ పక్కా తిరుగుబోతూ, ఆయన మంచోడు కాదు, చాలా దుర్మార్గాలు చేశాడు, ఆయన వల్లనే ఈరోజు దేశం ఈ అధోగతి పాలైపోయింది. ఇదొక ప్రచారం జరుగుతుంది. ఇక భారత స్వాతంత్రం కోసం పోరాడినటువంటి గాంధీ కూడా గాంధీ జాతిపిత కాదట, రోతపిత. రోతపిత అంటే సామ్యవాద లౌకిక అనే పదాలు తీసేయాలి. కాబట్టి భారత రాజ్యాంగానికి ఉన్న పెను సవాళ్ళలో ప్రమాదాలు ఇవి ప్రధానమైనటువంటి పోకడలు. ఒకటి, ఆనాటి నాయకుల మీద బురద జల్లేటటువంటి వాట్సప్ మీడియా అనేది వస్తూ ఉంది. రెండు, ఈ పదాలు తీసేయమని డిమాండు వస్తూ ఉంది.
ఈ రకమైనటువంటి విద్యా విధానం అమలు జరపడానికి ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది. సో కాబట్టి భారత రాజ్యాంగం అనేది ఈ రకమైనటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి రాజ్యాంగం కోసం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలాగే ఎస్సీ ఎస్టీ చట్టాలు, దానికి సంబంధించిన విజ్ఞానం, అది ఎందుకు ప్రమాదంలో ఉంది అనేది కూడా ఎస్సీ ఎస్టీ పిల్లలు తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే భారత రాజ్యాంగాన్ని ఎందుకు రక్షించుకోవాలో అర్థమవుతుంది. కొత్తూరు కోర్టులో అడ్వకేట్గా పనిచేస్తున్నాను. నేను ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఐలు జిల్లా అధ్యక్షుడిని, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మేము ఐలుగా ప్రజల్లో సామాజిక చైతన్యం కలుగు చేయాలి, స్కూలు పిల్లల్లో విజ్ఞానం కలుగు చేయాలి, చదువే విజ్ఞానమే అన్నింటికీ మూలం అని నమ్మి, సమాజ మార్పుకి దోహదం చేస్తుందని నమ్మి స్కూల్స్లో మాకు తోచిన విధంగా కొన్ని విజ్ఞానదాయకమైన పుస్తకాలు, సైన్స్కి సంబంధించిన పుస్తకాలు, ప్రముఖుల తాలూకా జీవిత చరిత్రలు పిల్లలకి ఇస్తూ వాళ్ళందరూ కూడా దాన్ని చదువుకోవాలని చెప్పి, విజ్ఞానం పెంపొందించుకోవాలని చెప్పి ఈ కార్యక్రమం అనేది ఈరోజు ఈ ఆశ్రమ పాఠశాలలో పెట్టాము. ఈ ఆశ్రమ పాఠశాల యాజమాన్యం కూడా దానికి సహకరించింది. వారికి ఈ సందర్భంగా ఉపాధ్యాయ వర్గానికి అందరికీ కూడా, ప్రిన్సిపాల్కి, ఉపాధ్యాయ వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి చోట కూడా ఈ స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి దాన ధర్మాలు ఏవో పిల్లలకి ఒక పూట తిండి పెట్టాము అనే దానికంటే ఇది అవసరమే, దాన్ని కాదన్నాం. అదే సందర్భంలో పిల్లల్లో సామాజిక మార్పుకు దోహదపడే విజ్ఞానదాయకమైనటువంటి అవగాహన, విజ్ఞానం కలుగు చేయవలసిన అవసరం ఉంది. ఆ రకమైన ఉత్సుకత బాల్యంలోనే కలిగితే రేపు మంచి ఆరోగ్యకరమైనటువంటి భావి భారత పౌరులు తయారవుతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము జిల్లా వ్యాప్తంగా నడుపుతున్నాము. ఈరోజు ఈ స్కూల్లో నవంబర్ 14 సందర్భంగా పెట్టవలసిన కార్యక్రమాన్ని మాకున్న పని ఒత్తిడి కారణంగా పెట్టలేకపోయాం. ఈరోజు స్కూల్ యాజమాన్యం అవకాశం ఇచ్చినందువలన ఈరోజు ఈ కార్యక్రమం నిర్వర్తించాం. దీనికి సహకరించిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.